Hi guys, welcome to Ratna's Paradise. చూడండి, ఏప్రిల్ వచ్చేసరికి అందాల కనువిందు అండి. చెట్లన్నీ రంగురంగుల పూలతో నిండిపోతాయి. ఒక ఒకదాని తర్వాత ఒకటి బ్లూమింగ్ మొదలు పెడతాయి అన్నమాట. ముందుగా ఆకులు రావు, ముందు చెట్లన్నీ పూలతో నిండిపోతాయండి. తెల్లటి పూలు ఫస్ట్ వచ్చినాయి, తెల్లటి పూలు, పెద్ద చెట్లు నిండా పూలు వచ్చాయి. ఒక వీడియో చేశాను నేను దాంతో. ఈ తర్వాత ఇంటి ముందున్న మొక్కలు అన్నమాట ఇవి. ఇవి ఈ రెండు రంగులు, ఇది ఇదేమో పక్కింటి వాళ్ళది, ఇదేమో కొంచెం డార్క్ కలరు. ఇటు ఇటు పక్కన ఉన్నది ఫస్ట్ టైం అండి ఇంత పూలు చూడటం. ఇటువైపు విండో పక్కన ఉన్నది ఇది లైట్ పింక్. ఇదైతే అసలు అలా నేను నేను చూడటం ఇదే ఫస్ట్ టైం ఇంత బ్లూమింగ్. అంటే చాలా దగ్గరికి వెళ్ళి రోజు వాటిని పలకరించటము, అలా స సన్నిహితంగా ఉండటము వల్ల కూడా మొక్కలకి చాలా సంతోషంగా ఉంటుందండి. మనం వాటితో టైం స్పెండ్ చేయాలి. చూస్తూ ఉంటే, సంతోషపడుతూ ఉంటే వాటికి తెలుస్తాయి అన్నమాట. ఇంకా అటువైపు ఇంకొక వైపు ఉన్నాయి. ఇప్పటి వరకు అసలు పూలు పూయలేదు, ఈ ఇయర్ పూసినాయి. నేను అదొక వీడియో చేస్తాను. అసలు పూలు పూయట్లేదు పూలు పూయట్లేదు అనుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, అసలు ఈ పక్కది నాకు విండో పక్కదైతే అసలు ఎంత సంతోషం అనిపించిందో ఆ పూలు చూస్తే. చెట్టు నిండా విరబూసిందండి, ఎప్పుడు చూడలేదు అసలు. కొద్దిగా పూలు పూస్తుంది అంతే. చూడండి ఎంత అందంగా ఉందో అసలు. ఆ రెండు చూ చూడటానికి మనకి ఏప్రిల్ నుంచి కళ్ళకి విందండి, I feasting ఇక్కడ. తర్వాత చూడండి, వెంటనే చక్క చక్క పూలు రాలిపోగానే చెట్లన్నీ గ్రీన్గా అయిపోతాయి. ఆకులు ఎక్కడి నుంచి వస్తాయో రయ్యని ఇలా విచ్చుకున్నట్టు వచ్చేస్తాయి, అంత గ్రీన్గా అయిపోతుంది. చూడండి, అదిగో కొమ్మలకి ఆ పూలు, చిన్న చిన్న పూలు అనమాట. ఎంత అందంగా అనిపిస్తాయో అసలు. ఇక్కడ ప్రతి ఇంటికి చెట్లు ఇస్తారండి, ఇది కంపల్సరిగా పెట్టుకోమంటారు. మనం సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉందండి కదా. ఇది చూడండి ఎంత బాగుందో, సన్నగా చిన్న పూలు. ఇక్కడ చూడండి, ఇది బాగున్నాయి కదా టులిప్స్, రకరకాల రంగులతో అలా పెట్టారు. కమ్యూనిటీ వాళ్ళదనమాట ఇది. చాలా బాగున్నాయి కదా. సరే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇక్కడ యుఎస్లో ఉంటున్నాను కదా, ఇలా సీజన్ల వారీగా మీకు వీడియోస్ తీసి పెడుతుంటాను. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి.